మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
సార్, మీ విషయంకి వస్తే సా- సాధారణంగా అడ్వకేట్ అవ్వగానే లా, సివిల్, క్రిమినల్ చూసుకుంటారు. మీరు క్రిమినల్ ఎందుకు తీసుకున్నారు?
నేను బోత్ చూస్తాను sir.
ఆహా.
I'm both advocate, civil and criminal. నేను వచ్చి కూడా నైంటీ ఫోర్ నా ఎన్రోల్మెంట్.
ఉమ్.
నేను థర్టీ వన్ ఇయర్స్ అవుతుంది. Ninety four February twenty second నా ఎన్రోల్మెంట్ అయింది.
ఉమ్.
సో మొన్న ఫిబ్రవరికి థర్టీ ఇయర్స్ అయిపోయింది, థర్టీ is completed.
ఉమ్.
So నేను ఫస్ట్ నుంచి ఇన్ని థర్టీ ఇయర్స్లో కూడా నేను only I'm against for accident cases, ఎంఏటీఓపీలకి against నేను.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి అది ఇంట్రెస్ట్ లేదు, నేను వేయలేదు. But civil and criminal cases A cases అయినా కూడా అవి ఛాలెంజ్ తీసుకుని గెలవటమే.
అచ్చా సార్, ఫస్ట్ తీసుకున్న కేసు ఏదండి మీరు మీరు ఇండిపెండెంట్గా?
సార్ నేను ఇండి ఇండివిజువల్గా వచ్చినప్పుడు తీసుకుంది ఒక ఫోర్ ట్వంటీ కేసు తీసుకున్నాను సార్. ఇండివిజువల్ అంటే మా శ్రీరామరావు గారి దగ్గర ఉన్నప్పుడు చాలా కేసులు చేశాను. ఇండివిజువల్గా వచ్చినప్పుడు కంటే సార్ ఆఫీసులో ఉన్నప్పుడు స్టేట్ బ్రీఫ్గా నన్ను ఒక త్రీ not two కేసులు వేశారు sir.
Three not two.
Three not two murder కేసులో వేశారు నన్ను. ఎవరు, ఐశంకర్ గారని జడ్జి, అక్కడ ఫాస్ట్ ట్రాక్ జడ్జి ఉండేవారు. సో రోజు ఆ కోర్టులో కూర్చుంటాం కానీ సారు నా మీద అభిమానము, లేకపోతే రోజు కూర్చుంటారు, రెగ్యులర్ కూర్చుంటున్నారని శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ ఈ కేసు చేయమ్మా అని చెప్పేసి స్టేట్ బ్రీఫ్గా నన్ను వేశారు. సో స్టేట్ బ్రీఫ్గా వేసిన తర్వాత I won the case. ఆ కేసు గెలిచాను నేను. ఎలా గెలిచానంటే lack of evidence of prosecution.
ఎలా అండి?
అంటే ఇప్పుడు ఆ కేసులో యాక్చువల్గా ఏంటంటే సార్, అది ఇక్కడ వేంసూరు మండలం ఉంది, సత్తుపల్లి దగ్గర వేంసూరు మండలం ఉంది. ఆ వేంసూరు మండలంలో ఒక భార్యాభర్త ఉంటారు. భార్యాభర్త ఉంటే భార్యాభర్త ఇద్దరు కూడా వీడు బాగా తాగుబోతు. తాగుబోతు అయితే వాడు ఏం చేస్తాడంటే రోజు భార్యను కొడుతుంటాడు. రోజు భార్యను కొడుతుంటే భార్య తట్టుకోలేక పుట్టింటికి వెళ్ళిపోయితే ఆ తల్లి అత్తగారు వచ్చి ఇతన్ని మందలించడానికి వస్తుంది. కొన్ని రోజులు అయిన తర్వాత ఇవాళ మనం చెప్పకూడదు కానీ, ఓపెన్గా చెప్పకూడదు కానీ, ఇవాళ మళ్ళీ భార్య భర్త ఇది కాకుండా అత్త వాళ్ళు సంథింగ్ పెట్టుకుంటారు.
మ్మ్.
So they went to some other place, ఎవరు అల్లుడు అని అత్తగారు. తర్వాత కనిపించదు, చనిపోతుంది ఆమె. ఎక్కడ ఎట్లా చనిపోయిందో ఏందో తెలియదు.
ఎవరు?
ఆ అత్త చనిపోతుంది, వేరే చోటుకి వెళ్ళిపోతుంది, చనిపోతుంది ఆమె.
అచ్చా.
చనిపోయిన తర్వాత వీడే చంపాడని చెప్పేసి కేసు.
మ్మ్.
ఎవడు ఇక ఇక్కడ దాదాపు ఆరు నెలలు ఏడు నెలల తర్వాత కేసు రిజిస్టర్ చేస్తారు, అల్లుడి మీద కేసు రిజిస్టర్ చేస్తారు.
అల్లుడి మీద. మ్మ్.
వీడు ఆమె అక్కడ చనిపోయిందా లేకపోతే అక్కడి నుంచి ఆమె ఎస్కేప్ అయిందా ఏది తెలియదు వీడికి. వీడు మళ్ళీ వీడి ఇంటికి వీడికి వచ్చేస్తాడు. వీడు వీడు రాగానే వీడి మీద కేసు రిజిస్టర్ చేసి వీడి మీద ఒక త్రీ not two పెడతారు. త్రీ not two పెట్టారు కదా, ఆ త్రీ not టూని ఎట్లా ఎస్టాబ్లిష్ చేయాలనేది చేయలేకపోయారు. ఏం చేశారు, ఒక ఒక ఊర్లో ఒక చెరువు అంటే ఒక తోట ఉంటుంది కదా, ఆ తోట యజమానులు వాళ్ళు ఉంటారు కదా, ఆ తోట యజమానులు వాళ్ళు ఏం చేస్తారు, దాంట్లో ఎవరిదో శవం దాంట్లో నుంచి తీసి ఆ శవాన్ని తీసి ఇతనే చంపిండని చెప్పి చేస్తారు.
ఆఫ్టర్ సిక్స్ మంత్స్ ఆ శవాన్ని తీసిన తర్వాత ఓన్లీ స్కెల్టన్ అనేది బయటకు వస్తుంది. అతను ఆ స్కెల్టన్ ఈ అత్తదే అని చెప్పేసి అంటారు. ఎక్కడ కూడా ఈ యొక్క బాడీ స్కెల్టన్ కానీ లేకపోతే బిడ్డది కానీ భర్తది కానీ కొడుకులది కానీ ఎక్కడ దేని కానీ దేని టెస్ట్ చేయరు. మోరవర్ ఆ స్కెల్టన్లో పెట్టిన తర్వాత మొత్తం కూడా బాడీ మొత్తం చీర కట్టి చేసి గాజులు ఒకటి పెడతారు, ఎంఓ టూ ఎంఓ వన్ అని పెడతారు. ఎంఓ టూ ఎంఓ వన్ పెట్టేసిన తర్వాత ఫస్ట్ ఎంఓ వన్ ఒక కర్ర పెడతారు సార్, మామూలు ఒక కర్ర పెట్టేస్తారు. ఎంఓ ఎంఓ టూ గాజులు పెడతారు, ఎంఓ త్రీ వచ్చేవరకల్లా ఏముండదు. సో నేను ఇదంతా ఓన్లీ టెక్నికాలిటీ మీదనే కేసు గెలిచాను.
డిఎన్ఏ ఉండదండి?
డిఎన్ఏ ఉండదు, ఏముండదు. డిఎన్ఏ చేస్తారు.
హ్మ్.
డిఎన్ఏ చేసిన తర్వాత ఆ బాడీకి అసలు దానికి సంబంధించిన వీళ్ళ బ్లడ్కి కానీ వీళ్ళ బోన్స్ కానీ ఏది కానీ సంబంధం చూసి మ్యాచ్ కాదు.
మ్యాచ్ చేయరు.
సిద్ధార్థ మెడికల్ కాలేజ్ విజయవాడ దగ్గర నుంచి చేస్తారు.
అచ్చా! ఆ!
చేసిన తర్వాత వాళ్ళకి ఏమవుతుందంటే ఈ ఎంఓ వన్ కర్ర తీసుకొచ్చి పెడతారు సార్, ఎంఓ టూ గాజులు తీసుకొచ్చి పెడతారు, M O three M O three jacket కూడా పెడతారు, జాకెట్ ఒకటి పెడతారు ఆమె. పెట్టిన తర్వాత నేను మెడికల్ దాంట్లో మెడికల్ ఆసం డాక్టర్ వస్తే, ఎఫ్ఎస్ఎల్ డాక్టర్ వస్తే డాక్టర్ని అడిగాను, sir there is any possibility ఈ యొక్క కర్రతోని ఎంఓ వన్ ఈ కర్రతోని మనిషిని కొడితే చచ్చిపోతాడా అంటే చెయ్యి కూడా ఇరగదు సార్ ఈ కర్రతోని అన్నాడు.
హ్మ్.
యాక్చువల్గా అది అక్కడ జరిగిన డెడ్ బాడీ, అసలు యాక్చువల్గా డెడ్ బాడీ జరిగింది ఏంటంటే వీడు చంపాడు చేశాడని చెప్పేసి అంటానికి అక్కడ రిక్కిల్ అనేది ఒకటి ఉంటుంది. ఈ మనకి ఈ బాడీకి ఈ బాడీకి మధ్యలో ఇది ఉంటుంది ఇట్లా ఉన్న దీన్ని కట్ చేసేస్తే ఈ బాడీ మొత్తం స్పాట్ డెడ్ అవుతారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఉన్న ఈ యొక్క ఈ బాడీకి ఈ బాడీకి మధ్యలో కలిసి ఉంటుంది మనకి, దాని మీద కొడితే చచ్చిపోతాడు. అంటే అతను ఏం చెప్పాడు, సార్ మంచి వేటకత్తి అయితే దాన్ని పగలగొడితేనే అది చచ్చిపోతాడు సార్, అసలు దీనికి సంబంధం లేదని. సార్ నేను ఒకటి అడుగుతున్నాను మిమ్మల్ని, this is my white shirt. ఈ వైట్ షర్ట్ నేను నేను తీసుకెళ్ళి ఒక ఆరు నెలలు బందులో పెడతాను, ఆరు నెలల తర్వాత ఇది తీస్తా, సేమ్ వైట్ షర్ట్ వస్తుందా సార్ అని అడిగాను.
కాదు.
That including ఒక బాడీకి తగిలిచ్చి అంటే అదే సార్ అది పీసెస్ అయిపోద్ది, విత్ ఇన్ వన్ మంత్లో పీసెస్ అయిపోద్ది, మరి వీళ్ళు కొత్త జాకెట్ పెట్టారు కదా సార్, వీళ్ళు కొత్త జాకెట్ పెట్టారు కదా సార్ అన్న. మరి ఈ జాకెట్ ఏంటంటే సార్ ఈ జాకెట్కి దానికి సంబంధం ఏం లేదు సార్.
హ్మ్.
సార్ ఇంకొక క్వశ్చన్ అడుగుతున్నాను, గాజులు పెట్టారు, ఆ గాజులు ఏం చేశారంటే బాగా అంటే పగిలిపోయినట్టు చేసి పెట్టారు. బాడీకి ఎప్పుడైనా కూడా గాజు అంతే ఉంటుంది తప్ప పగిలిపోయి రాదు బయటికి. మరి ఇన్ని పీసులు పెట్టారంటే మనకి బఠానీలు ఉంటాయి చూడండి, ఆ బఠానీలు పెట్టినట్టు పెట్టారు.
అవును. హ్మ్.
మరి ఇన్ని పెట్టారు కదా సార్ ఇట్లా పెట్టారంటే అసలు దానికి ఛాన్సెస్ ఏ ఉండవు సార్ అని చెప్పేసి.
హ్మ్.
సో అంటే ప్రాసిక్యూషన్ అన్నది కరెక్ట్గా ఎస్టాబ్లిష్ చేయబడడం వల్ల ఒక లాయర్గా నేను గెలిచాను ఫస్ట్ కేసులో.
ఫస్ట్ కేసులో. హుహు.
ఇంకా తర్వాత ఫోర్ ట్వంటీ కేసెస్లో పెడతారు సార్. ఫోర్ ట్వంటీ కేసెస్లో యాక్చువల్లీ ఫోర్ ట్వంటీ కేసెస్లో మెటీరియల్ ఎవిడెన్స్ కావాలి.
ఎక్కడ కూడా చూడండి, కరెక్ట్ ఎస్టాబ్లిష్మెంట్ అనేది ఫోర్ ట్వంటీ కేసులో మెటీరియల్ ఎవిడెన్స్ పెట్టరు.
హ్మ్.
వెల్ వాళ్ళు వాళ్ళు కనుక కరెక్ట్గా మెటీరియల్ ఎవిడెన్స్ పెడితే లాయర్కి చాలా ప్రాబ్లం ఉంటుంది.
సార్, ఫస్ట్ చెప్పిన కేసులో అసలు యాక్చువల్గా ఏం జరిగింది?
అసలు ఎవరో చనిపోయారు, వీడి మీద ఒక మర్డర్ కేసు పెట్టారు.
బాడీ కోసం తీసుకొచ్చి పెట్టారు.
వాడి వీడు అంటే ఆమె ఎక్కడుందో తెలియదు, వీడికి ఆమె దగ్గర వీడి దగ్గర ఇద్దరు కలిసిపోయారు సార్.
హ్మ్.
ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయింది, ఎటు వెళ్ళిపోయిందో తెలియదు ఆమె. వీడు ఊరికి వచ్చేసాడు. ఆమె ఇక్కడ పెళ్ళాం పిల్లలతో ఇది లేదు, అటు అత్తతో పోతే అత్తతో లేదు అని చెప్పి వీడు ఊరికి వచ్చాడు. ఊరికి వచ్చారు కల్లా వీడి మీద కేసు పెట్టి ఏదో ఒక బాడీ తీసి వీడి మీద కేసు ఇది చేశారు, కేసు ఎస్టాబ్లిష్ చేశారు. దాని మీద మన ఆ కేసు ఎస్టాబ్లిష్ చేసినా కూడా, అంటే ఒక ఫేక్ కేసు ఎస్టాబ్లిష్ చేసినా కూడా కరెక్ట్ ఎస్టాబ్లిష్మెంట్ అనేది లేదు.
హ్మ్.
ఇప్పుడు మాకేమొస్తుంది అంటే మేము అడిగే క్వశ్చన్స్ కానీ మేము రేజ్ చేసే క్వశ్చన్స్ కానీ ఎట్లుంటాయి సార్, సపోజ్ మాకు అంటే నేను యాజ్ ఏ అడ్వకేట్గా I want to win my case, ఎలా గెలవాలనేది నేను ఆలోచన.
అవును.
మెడికల్ టర్మినాలజీ కానీ ఏదైనా కానీ ఎట్లయినా కానీ ఏ విధంగా మనం గెలవాలి, ఎక్కడ దొరుకుతుందో అని చూస్తాం.
అది ఎక్కడ బెనిఫిట్ ఆఫ్ డౌట్ దొరుకుతుందో మీరు చూస్తుంటారు. అవును.
సాక్ష్యాలు అనేది మామూలు సాక్ష్యాలు అనేది వాళ్ళు చెప్తుంటారు, చేస్తుంటారు, అదంతా మనం చూస్తుంటాం.
హ్మ్.
మెయిన్ వచ్చేవరకల్లా ఈ మెయిన్ బెనిఫిట్ ఆఫ్ డౌట్తోనే ఈ యొక్క వీటితోనే మనం గెలుస్తాం సార్.
ఓకే.